కృపగల మా తండ్రి, ప్రేమగల నాయన, మీ మహిమ కొరకు స్తోత్రాలు, మీ కనికరం దయా కొరకు స్తోత్రాలు తండ్రి. మీరు కృప చూపెట్టండి ప్రభ. ఈ రోజున దైవ సేవకులమైన మా కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతోమంది దైవ సేవకులు ప్రభ, తిష్బీయుడైన ఏలియాలాగా నిక్కచ్చిగా ఒక మనిషి చేసిన తప్పితాన్ని వారికి ఎదురుగా చెప్పేటట్లు మీరు కృప చూపెట్టండి. నిక్కచ్చిగా ప్రభువా, నీ వాక్యమును బోధించటానికి మీరు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతటికైనా మీరు నమ్మదగిన దేవుడు స్వామి. ప్రభ, ప్రతి దైవ సేవకుడు మండుచున్న కొరివిలాగా సమాజం ఎదుట నిలబడి సత్యమును సత్యముగా బోధించటానికి ఒక్కొక్కరిని మీరు బలపరచండి స్వామి. నాయన, తిష్బీయుడైన ఏలియాలాగా, ఎలీషాలాగా ప్రభ, యోహ బాప్తిస్మమిచ్చు యోహానులాగా, మీలాగా ఒక్కొక్క దైవ సేవకుడు నా తండ్రి లోకం ఎదుట నిలబడి సత్యాన్ని వివరంగా ప్రజలకు బోధించేటట్టు మీరే కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు తండ్రి, మీరే ప్రతి వారిలో కార్యం జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. రెండవ రాజుల గ్రంథము మొదటి అధ్యాయం. ప్రియులారా, అహజ్యా తాను పంపినటువంటి మనుషులు తిరిగి తన వద్దకు వచ్చినప్పుడు అడుగుతున్నాడు. వాళ్ళు అంటున్నారు, ఒక మనుషుడు మాకెదురుపడి నీవెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమైతావని అతడు పలికాడని చెప్పగా వా అంటున్నాడు ఆయన, ఎవరాయనానని. ప్రియులారా, గమనించాలి. మిమ్మను ఎదుర్కొనవచ్చి ఈ మాట చెప్పిన ఎలాంటి వాడని చెప్పిన వాడు ఎలాంటి వాడని రాజు అడిగాడు. అందుకు వారు, అతడు గొంగిలి ధరించుకొని నడుమునకు తోలు దట్టి కట్టుకొని కట్టుకొని నా వాడని ప్రత్యుత్తరం ఇయ్యగా, ఆ మనుష్యుడు తిష్బీయుడైన ఏలియా అని అతడు చెప్పాను.
ఎనిమిదవ వచనాన్ని చదివాను. ప్రియులారా, గమనించాలి. అహజ్యాకు తన తండ్రికి జరిగిన స్థితి తనకు బాగా తెలుసు. అహాబు కుమారుడైన అహజ్యా తండ్రి తల్లి ఎలాగ దేవుణ్ణి విస్మరించి వారు జీవించారు. దేవుడైన యెహోవా వారికి జరిగించిన కార్యాలు ఏమిటి అనేటటువంటిది బాగా తెలుసు. అయినా అహజ్యా తిరిగి తాను తప్పితం చేశాడు. బయల్జెబూబు దగ్గరికి వెళ్ళి నా రోగం బాగవుతుందా లేదా అని అడగమని చెప్పాడని వాక్యము సెలవిస్తుంది. అంటే ఈగలకు యజమాని అని అర్థం బయల్జెబూబు అంటే. ప్రియులారా, ఈ రోజున ఈగలు దేవుడు, దోమల దేవుడు, బల్లి దేవుడు, పాము దేవుడు ఎన్నో ఈరోజు కూడాను. ఆ రోజుల్లో కూడా ఆ రీతిగా ఉండేది. ప్రియులారా, గమనించాలి. మనుషులు దేవుని యొక్క దైవత్వాన్ని ఏ పనికిరాని వాటికి పోలుస్తున్నారో ఆలోచించాలి. దేవుడు గొప్పవాడు, సమస్త లోకమును సృష్టించినవాడు. ఆయన సర్వాంతర్యామి, ఆయన సమస్తమునకు అధిపతి. ఆయన లేకుండా ఏదీ కలగలేదు. ప్రతి ఒక్కటి ఆయన మూలంగానే కలిగాది. అంత గొప్ప దేవుణ్ణి ఈగలకు, దోమలకు, ప్రాకే పురుగులకు పోల్చుకుంటూ, జంతువులకు పోల్చుకుంటూ ఉన్నారు. ప్రియులారా, ఎంత విచారకరమైన సమాచారము ఆలోచించాలి. దేవుని పిల్లలు గమనించాలి. ఇప్పుడు అహజ్యా అంటున్నాడు, ఎక్కిన మంచం దిగకుండా వాడు చనిపోతాడని ఎవరు చెప్పారు అని అంటే ఎలాగుంటాడు అని అంటే అంటున్నారు, అతడు గొంగిలి ధరించుకొని నడుమునకు తోలు దట్టి కట్టుకొనిన వాడని ప్రత్యుత్తరము ఇచ్చాడు. తిష్బీయుడైన ఏలియా యొక్క వస్త్రధారణ చెప్పారు. అతడు గొంగిలి ధరించాడు, నడుమునకు తోలు దట్టి కట్టుకున్నాడని. ప్రియులరా, ఆలోచించాలి. ఆ దినాన సేవకుల వస్త్రధారణ, ఈ దినాన సేవకుల వస్త్రధారణ మనము ఆలోచిస్తే ఎంతో ఖరీదుతో కూడిన బట్టలు ఈ రోజున ధరించుకుంటున్నారు.
నేను ఈ మాట మాట్లాడినప్పుడు ఒకరు నాకు ఫోన్ చేసి చెప్పారు, అంత ఖరీదైన బట్టలు వారు ధరిస్తున్నారంటే దేవుడు అతనికి ఇచ్చాడు, నీకు కడుపు మంట అని అడిగారు. దయచేసి గమనించాలి, ఎవరో విలువైన వస్త్రాలు ధరించారు, నాకు కడుపు మంట అని కాదు. ఒక దైవ సేవకుడు మాదిరికరమైన జీవితాన్ని జీవించాలి. భోజనం విషయంలో కానీ, వస్త్రాల విషయంలో కానీ, జీవన విధానంలో కానీ ఎక్కడ కూడా ఆ దైవ సేవకుని మీద నెపం రాకుండా, నింద రాకుండా జాగ్రత్తగా ఆ దైవ సేవకుడు బ్రతకాలి. ఈ రోజున చాలామంది దైవ సేవకులు లక్షలు లక్షలు వారి వస్త్రధారణ కొరకు, వారి నివాసాల కొరకు, వారి భోజనాల కొరకు, వారి జీవన శైలి కొరకు కార్లకు లక్షలు కోట్లు కూడా ఖర్చు పెట్టే సేవకులు ఉంటున్నారు. ఒకటి రెండు కాదు, మూడు నాలుగు కార్లు. ప్రియులారా, ఆ సంఘంలో ఎందరో నిరుపేదలు, ఆ సంఘంలో తల్లిదండ్రులు లేని పిల్లలు, ఆ సంఘంలో విధవరాండ్లు ఎంతోమంది ఉన్నారు. దిక్కులేని ప్రజలున్నారు, పూట గడవని ప్రజలున్నారు. ప్రియులారా, ఇంటి అద్దె కట్టలేని వారు, చదువుకోవటానికి ఫీజులు కట్టలేని వారు ఎంతోమంది ఉన్నారు. అయితే దైవ సేవకుడు వారి ఎదురుగా నిలబడి, నన్ను దేవుడు ఆశీర్వదించాడు, ఈ భవనం, ఈ కారు, ఈ వస్తువులు, ఈ వాహనాలని చెప్తూ ఉన్నాడు. నిన్ను దేవుడు ఆశీర్వదించాడు, చాలా మంచిది. అయితే నీ బోధ విన్న ప్రజలకు పాపం ఆశీర్వాదం లేదా? బైబిల్లో యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఒక మాట ఉంది. ఎప్పుడైనా మీరు చదివారా? మొదటి అధ్యాయం యాకోబు పత్రిక ఇరవై ఏడవ వచనం వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఇరవై ఆరో వచనాన్ని కూడా చదువుతాను. ఎవడైనాను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుచు పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయు నే అని వాక్యము సెలవిస్తుంది. సంఘాలలో చాలామంది ప్రియులారా, దేవుని ఎదుట నిష్కళంకమైన భక్తి ఏది, పవిత్రమైన భక్తి ఏదంటే దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుట. రెండవది, ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుట అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు మోసపరుచుకుంటే భక్తి గలవాడనని అనుకుంటే వాని భక్తి వ్యర్థమే. దయచేసి నోటికి కళ్ళెము చాలా అవసరం. చాలామంది దైవ సేవకులు, చాలామంది దైవ సేవకురాండ్ల నోటికి కళ్ళెము ఉండదు. వారి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. వారి ఇష్టానుసారంగా తంటాలు చెప్తూ ఉంటారు. వారి ఇష్టానుసారంగా ఇతరుల మీద చాడీలు చెప్తూ ఉంటారు. వారి భక్తి వ్యర్థమని చెప్తారు. కాబట్టి వస్త్రధారణ అనేది కూడా ప్రాముఖ్యమే. బాప్తిస్మమిచ్చు యోహాను కూడాను ఆయన ఒంటె రోమములు ధరించిన వస్త్రాలు, తరువాత తేనెను మిడతల్ని తిన్నాడని వాక్యము సెలవిస్తుంది. తరువాత యేసు ప్రభుల వారు తన శిష్యులతో కలిసి తిరిగాడు నిరాడంబరంగా. ఏ ఆడంబరము లేదు, యేసయ్యలో ఏ ప్రత్యేకత లేదు. ఆ తరువాత అపోస్తలులు కూడా ఎంతో నిరాడంబరంగా జీవించారు. అయితే ఈ దినాన దైవ సేవకులు ఎంత నాగరికతో, ఎంత ఖరీదైన దుస్తులో ప్రియులరా గమనించాలి. ప్రతి వారు కూడా అంత విలువగా కనిపిస్తూ ఉన్నారు. చాలామంది ఆ దైవ సేవకుల్ని కలవాలంటే కూడా కష్టమే. దైవ సేవకుల్ని కలవాలంటే వారి దగ్గరున్న అసిస్టెంట్లు అంటారు, ఏమనో తెలుసా, నీకు అపాయింట్మెంట్ ఉందా అని. ఈ మధ్యన ఒక దైవ సేవకుడు ఒక కుటుంబం దగ్గర కోటి ఇరవై ఐదు లక్షలు తీసుకున్నాడు. పాపం.
కోటి ఇరవై ఐదు లక్షలు ఇచ్చేశారు దేవునికని. ఇప్పుడు వారు బికారులైపోయారు. వెళ్ళి అడిగితే దేవునికి ఇచ్చింది మీరు ఇవ్వకూడదు అన్నట్టు మాట్లాడుతున్నారని చెప్పారు. కోట్లు కోట్లు ప్రజల దగ్గర దోచేసుకుంటూ ఉన్నారు. నల్లధనమంతా ఎక్కడ తెల్లధనంగా మారుతుందంటే దైవ సేవకుల దగ్గరనే. దయచేసి గమనించాలి, చాలామంది ఆ రీతిగా మారిపోయారు. అయ్యలారా, ధనం వ్యామోహంలో పడి దేవుణ్ణి మీరు పక్కకు నెట్టేశారు తెలుసా? దయచేసి గమనించాలి. ధనం ఎక్కడుంటుందో వారి హృదయం అక్కడుంటుందని ప్రభువే చెప్పాడు. నీ హృదయం ఎక్కడుందో ఒక్కసారి పరిశీలన చేసుకో. దేవుడు ఆ జ్ఞానమును మీకు ఇచ్చి నడిపించునుగాక. Amen, amen.